అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి. మహాతల్లి ఎలా కాసింది, ఎన్ని కాయలు కాసింది చూసారా? హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ముఖ్యంగా నేను పనసకాయ గురించి చెప్పాలనుకుంటున్నాను. హాయ్, పనసకాయ గురించి ఈడేంట్రా చెప్పేది అనుకుంటున్నారా? కొన్ని తెలియని విషయాలు చాలా ఉంటాయండి. ఆ విషయాలే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు సహజంగాను హైదరాబాద్ సిటీలో కానీ, ఎక్కడైనా మన పల్లెటూరులో కానీ, పట్టణాల్లో కానీ ఎక్కువగాను పనసకాయలు కాలం కదా మరి ఇప్పుడు. కనుక పనసకాయలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇవి ఎలా పండిస్తారో నువ్వు చాలా మందికి తెలియదండి. అంటే ప్రొఫెషనల్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఒక బ్రోకర్ ద్వారా వచ్చి కొనుక్కుపోతాడు. ఇవి కూడా అమ్మేసాను ఇంకొక అతనికే, కానీ అతని నెంబర్ తెలియదు. కాయలు కాసినాయి, కోతులు పడగొట్టేస్తున్నాయి. ఒరే బాబు వెళ్ళి కోసుకోరా నాయనా అంటే ఆడు కోసుకుంటలేదు, ఆడు రావట్లేదు. కొన్ని కాల్ చేద్దాము అంటే ఆ నెంబర్ నాకు ఆడలేదు. మరి ఏం చేయమంటారు? అందుకని ఆలోచిస్తా కూర్చున్నాను. ఈ లోపల ఒక్కొక్క ఒక్కొక్క పండు కోతులండి, 2-3 కోతులు తిరుగుతున్నాయి మా చేలును. అవి వచ్చేసి పడగొట్టేస్తున్నాయి. మొన్న 4 కాయలు పడగొట్టేసినాయి అండి, 4 కాయలు పడగొట్టేసినాయి. ప్రాణం ఉసూరుమనిపోయింది. సర్లే 2 కాయలు బాగానే ఉన్నాయి కదా అని మనోడు ఎవడు పనిలోకి వచ్చిన కుర్రాడు పట్టుకుపోయాడు. సర్లే రాన్నాను, 2 కాయలు అక్కడ కింద కుళ్ళిపోయినాయండి. ఇంతకనే కొనుక్కున్నవాడు ఎందుకు కొనుక్కున్నాడు అనుకున్నారో ఒక మాటలో చెప్పేస్తాను. ఏమంటే ఆడు కూరకని కొనుక్కున్నాడండి. కూరకండి, పెద్ద పెద్ద ఫంక్షన్లో పెళ్ళిళ్ళు మరి అవుతాయి కదా, అక్కడ కూరలు వేస్తారు కదండి. ఆ కూరలో పనసపొట్టు కూర వేస్తారన్నమాట. చాలా బాగుంటుందండి బాబు. అవి లేలేతగా ఉన్నప్పుడు మాత్రం పట్టుకెళ్ళిపోతే కీమ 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 కొట్టేసి శుభ్రంగాను పుట్టుకని కొట్టేసి కూర అనుకుంటే అదిరిపోద్దండి. హాయ్, మన వాళ్ళు అంటే పెద్దగాను ఇంటికాడ ఆడవాళ్ళకి పట్టుకెళ్ళి పిండి ఇచ్చామనుకోండి, కూర వండవే అన్నామంటే అని చూస్తారు వాళ్ళు. హాయ్, వాళ్ళు మన ఇంక ఎగాదిగా పైకి కిందకి ఎలాగెలా చూసి <laughs> అంటారు. కానీ ఈ మధ్యకాలంలో బెంగాలీ వాళ్ళు వస్తున్నారు అనుకోండి, మా ఊరు వస్తున్నారు బెంగాలీ వాళ్ళు, ఊడుపులు కానీ ఇటుకలు తిత్తా కానీ. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసండి, కనీసం బురద ఏదే చిన్న చిన్న మురికి కాలువల్లో ఉండే తూటికాడ కూడా వదులుతలేదండి. చెరువుల్లో ఉండే తూటికాడ అవి కూడా కూర వండుకు తినేస్తున్నారు. బొబ్బాసి ఆకులు, బొబ్బాసి కాళ్ళు, హాయ్ మొత్తం టుక్ టుక్ కింద కొట్టుకుని తినేస్తున్నారు. మరి అక్కడ ఏం దొరకవే ఏటో మరి నాకేం తెలీదు. కానీ ఇక్కడ మాత్రం నా పరిస్థితి చెప్తున్నాను. ఇప్పుడు పనసకాయ అని చెప్పుకొచ్చాను కదా, మళ్ళీ వేరే టాపిక్లో వెళ్ళిపోతున్నాను. ఒకసారి పనసకాయని చూడండి ఎంత బాగుందో. హాయ్, ఇదిగోండి ఇదిగోండి చూడండి పనసకాయ బుజ్జుకోండి, చాలా బాగుంది. కాయ తయారైపోతుంది, ఇంకొక 10-15 రోజుల్లో పరిపూర్ణంగా తయారైపోద్ది. కానీ ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ముఖ్యంగాను పనసకాయలో అదేనండి, మా చేలో ఉన్న 3 చెట్లకి పనసకాయలు 100 కాయలు దాకా కాస్తాయండి. కానీ కాయలు నిలబడవండి. ఎందుకు అనుకుంటున్నారు? ఇదిగోండి పుచ్చి వచ్చేద్దండి. ఎందుకంటే ఇదిగోండి ఈ పక్కనే నీళ్ళబోతుంది, అవతల పక్కనేమో మామిడి చెట్లు ఉన్నాయి, యువతల పక్కనేమో పనస చెట్లు ఉన్నాయి, మధ్యలో కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరి చెట్లకి ఏం పర్లేదులేండి, కొబ్బరి చెట్లు లోతుగా వెళ్ళిపోతే పర్లేదు. కానీ ఈ మామిడికాయ పనసకాయ మాత్రం పొరపాటున నిలబడవండి. ఇదిగోండి ఇలాగే వందకాయ కాస్తే మాత్రం ఉపయోగం ఏంటి, తినడానికి నోట్లోకి రావట్లేదు. ఆయ్ అందుకని కూరకన్నా ఉపయోగపడతాయి, కోతులు పడగొట్టేస్తాం ఎందుకురా నాయనా అని చెప్పేసి అమ్మేస్తున్నాను. ఆడు పాపం ఇచ్చిందే చాలు, 1500 2000 ఇస్తాడు. 100 కాయైనా 50 కాయైనా పట్టుకుపోతూ ఉంటాడు పాపం. ఇంకా వాళ్ళకాడు ఏం బేరం ఆడతాం పాపం వాళ్ళ గురించి అని చెప్పేసి నేను పెద్ద పట్టించుకునండి. రూపాయి కాడు ఏమో అటు ఇటు కాడు, పట్టు ఇడిపో ఉండాలి మరి మనం మనిషి అన్నాక. అందు గురించి ఇప్పుడు ఈ కాయకి చూడండి, మా ఇది ఎలా వచ్చేసిందో చూడండి. అదిగోండి అదిగోండి, అయ్యి బాబోయ్ చూడండి ఈ పుచ్చు, ఇలాంటి పుచ్చులు వెనకాల చెట్టు చూడండి సచ్చేలా కాసేసింది కాయలు. ఓ 30 కాయలు ఉంటాయి, 30 కాయలు ఉంటాయి. ఏమండి ఈ కాయలన్నీ కూడా ఇలా పుచ్చిపోయి రాలిపోతున్నాయి. ఇది కారణం ఏ నెలలో అయినా పండుతాయండి పనసకాయలు, ఏ నెలలో అయినా పండేస్తాయి. కానీ ఆ నెల ఈ నెల లేదు. కానీ పూత పూసినప్పటి నుండి కాయ పండయ్యేదాకా కూడా పొరపాటును కూడా నీళ్ళు ఎట్టకూడదండి. అంటే కొన్ని రకాల జాతులు ఉంటాయండి, మామిడి చెట్టు అనగా, ములక చెట్టు అనగా, ఈ panasa చెట్టు అనగా, ఇలా ఇప్పుడు నారింజ చెట్లు ఏవో ఉంటాయి కదా, ఆ బత్తా చెట్లు, ఆ బొబ్బర పనసకాయలు, ఇలాంటి కాయ జాతులకి నీళ్లు ఎట్టకూడదండి. ఎక్కువ నీళ్ళు ఎట్టడం వల్ల ఏమవుద్ది, గుద్దపుచ్చు వచ్చేద్దండి. ఆయ్ గుద్దపుచ్చు వచ్చేసిందంటే తినడానికి లోపల పురుగులు గట్టి ఏమి ఉండవు, పుచ్చు అది డ్రై అయిపోయి ఉంటుంది అనమాట. పుచ్చు అంటే పురుగులు ఉండవు, పుచ్చు వచ్చేసి ఆ పక్కంతా కూడా తయారవకుండా సచ్చడిపోయినట్టు తయారవనట్టు అలాగా అణగారిపోయి మరుగుజ్జు టైప్లో ఇదైపోతుంది అనమాట. కనుక ఫ్రెండ్స్, ఎప్పుడైనా panasa చెట్లు కానీ ఏ చెట్లైనా పట్టణాల్లో కానీ పల్లెటూరులో కానీ ఎక్కడైనా ఎవరైనా వేయాలనుకుంటే నీళ్లు మాత్రం తగలని చోట వేయండి. అప్పుడప్పుడు లిమిటెడ్గా నీళ్లు పోసుకుంటూ ఉండాలి, కొంచెం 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 పోసుకుంటూ ఉండాలి. కానీ పూత దశలో మాత్రం నీళ్లు పెట్టకండి, అవి పూసేసి కాసేస్తూ ఉంటాయి, ఏం పర్వాలేదు. కనుక మా చిన్నప్పుడు వేసిన చెట్లు అండి, మా నాన్నగారు 3 చెట్లు వేసారు, 4 చెట్లు వేసారు, ఓ చెట్టు చచ్చిపోయిందండి, 3 చెట్లు బాగా బతికినాయి కాస్తున్నాయి. కానీ మా చిన్నప్పుడు నీళ్లు ఎక్కువ ఉండేయండి, ఎందుకంటే కాలువ నీరు మీద బేస్ కదా, అప్పుడు మోటార్లు లేవండి. లోతు మోటార్లో బావిల్లోనూ మోటార్ పెట్టి తోడుకునేవాళ్ళు. అయితే రాగా రాగా కాలువలు పూడిపోయి అవి కూడా మొత్తం మానేసినాయి. తర్వాత మోటార్ల మీద ఆధారపడ్డాక లిమిటెడ్గా చాలా దగ్గరగా జాగ్రత్తగా, ఇప్పుడు ఇదిగోండి చేనుకి తడేడుతున్నాను, ఇదిగో నీళ్లు చూడండి, బోది దగ్గరుండి పెట్టుకోవాలన్నమాట. అలాగా తడెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా వేరే మార్గం లేక ఇదిగో ఈ బోధంటే వెళ్తాం వల్ల ఈ 3 చెట్లు కూడా దెబ్బతినేసినాయి. ఇంకెందుకంటే ఏం చెప్పమంటారు చెప్పండి. ఇలాంటి నష్టాలు చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. అవి కాయలు ఎన్ని కాయలు కాసినాయి, ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు నిండా కాయలే ఉన్నాయి. పాపం రుణం ఉండాలి, ఆ డబ్బులు ఇచ్చినాడు పాపం వాడు ఏమైపోయాడో ఏంటో, ఇప్పటికీ నా మనసంతా ఓ బాధేసేస్తుంది మరి. చూడండి ఎలా ఉన్నాయి కాయలు. మరి ఇన్ని కాయలు ఉన్నాయంటే ఆడు కోసుకెళ్తే మరి ఎంతగా చక్కగా బిజినెస్ అయిపోతాడికి, బోళ్ళంత లాభం వచ్చేద్ది. కానీ సన్నాసి ఏమైపోయాడు అదే అర్థం కావట్లేదు. చూడండి.
ఇలా ఒక కొమ్మకే 4 కాయలు కాసింది. దాని ఆవుకెంత, ఆవుసెంత చూడండి. ఆ కొమ్మ చూడండి ఎలా ఉందో. ఆ కొమ్మకే 4 కాయలు, 3 కాయలు, ఆ పక్కన ఒక కాయ. అలాగా కాడకే వచ్చి 4-3 కాయలు అంటే మా మామూలు బరువా దగ్గర దగ్గర 30 కేజీలు బరువు ఉంటుందండి, 25-30 కేజీలు. ఇలా నీళ్ళు వెళ్తూ ఉంటాయి. అవతలేమో మామిడి చెట్లు, అవతలేమో panasa చెట్లు. చూసారా, మధ్యలో నీళ్ళ బోది. ఇప్పుడు చెట్టు కింద ఈ విధంగా నీళ్ళ బోధి ఉంటేనండి అప్పుడు ఆలోచన లేదండి. మా పెద్దోళ్ళు అలాగే వేసేసారా, ఇలా చెట్టు కింద ఇప్పుడు చూడండి ఏళ్ళన్నీ కూడా బయటకే ఉన్నాయి ఇలాగా. ఇలా నీళ్ళ బోధ ఉంటే మరి కాయ పుచ్చిపోతే ఏమైపోద్ది? ఇప్పుడు ఏడు చేస్తామో ఏం చేస్తాకి లేదు, అట్లా వదిలేయవలసిందే. ఇదండి నీళ్ళ బోధి. అదిగోండి అదిగోండి అదో చెట్టు, ఇదిగిదిగిదిగిదిగో ఇదో చెట్టు, ఇదిగిదిగో 3 చెట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, కోతులు పాడగొట్టేసిన కాయలు. ఇదో లేత కాయ, ఇదిగోండి ఇంకోటి లేత పిందె. అలాగే ఇక్కడ ఇంకో 2 కాయలు ఉండేవి. అది కొద్ది గొప్ప తయారైతే మన వాళ్ళు పట్టుకెళ్ళారులేండి. అప్పుడప్పుడునండి చాలా మంది నన్ను అడుగుతూ ఉండేవారండి, ఎవరే బాబు ఇంట్లో పెళ్ళి అవుతుంది, ఫంక్షన్ అవుతుంది కదా, పనసపొట్టు కూర చేసుకుంటావరా, 4 కాయలు ఉంటే ఎవరా అంటే, మామ నువ్వేమి అడుగుతావేనన్నా, ఏం కోసుకో, నీకు కావాల్సిన కాయలన్నీ ఇచ్చేసి ఉండండి. ఎందుకంటే మనం తింటలేదు కదండి, అవి కనీసం ఆ విధంగా లేత పిందులప్పుడు వాళ్ళకైనా ఉపయోగపడతాయని ఇచ్చేసేవాడిని. పాపం పట్టుకెళ్ళేవారండి. ఈ మధ్యకాలంలో ఒకటి తగిలాడు, ఏమండి మీ చేలో పనసకాయలు ఉన్నాయి, నేను చెట్లు కాడే ఉన్నాను, అమ్మేస్తారని అంటే అప్పుడు నేను సర్లేరా బాబు పట్టుకెళ్ళరా అని చెప్పి ఆడైనా రెగ్యులర్గా కోసుకెళ్తాడు అనుకున్నాను. ఆడు అడ్రస్ లేడు, ఏం చేస్తాం అంతే. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియోలు చేస్తున్నాను అంటే కేవలం సబ్స్క్రైబర్ల వల్లే చేస్తున్నానండి. హాయ్, ఇప్పుడు నాకు చెయ్యాలని ఎంతో తపన ఉందండి. మంచి మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషను కొత్త కొత్త అన్నీ కూడా మీకు చెప్పాలి అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే అందరూ పల్లెటూరులో ఉండలేరు కదండి. కొందరేమో సిటీల్లో ఉంటారు, కొందరు పట్టణాల్లో ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు. మరి యూట్యూబ్లో మేము అప్లోడ్ చేస్తున్నాము. సబ్స్క్రైబర్ దేవుళ్ళు అందరూ కూడాను పాపం వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించబట్టి నేను వీడియోలు చేయడానికి ఇంకా కొంచెం ముందడుగు వేస్తున్నాను అన్నమాట. కనుక మీరందరూ నా ఛానల్ లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు వాల్యుబుల్ సమాచారాన్ని నేను మీకు ఇస్తూ ఉంటాను. ఇంకో మాట అండి, అదే షార్ట్ వీడియోలోను లింక్ ఇస్తూ ఉంటానండి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఆ లింక్ని టచ్ చేస్తే ఈ ఫుల్ వీడియో ఓపెన్ అయిపోద్ది అనమాట. అప్పుడు విషయం అంతా మీకు ఫుల్ వీడియోలో అర్థమవుద్ది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వాల్యుబుల్ న్యూస్ పట్టుకుని మీ దగ్గరికి నేను వచ్చేస్తాను మంచి వీడియోతోటి. ఉంటాను ఫ్రెండ్స్, అప్పుడు దాకా thank you. Me Dasari.